ఎమ్మెల్సీ డిసి గోవింద్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారికి, మరీ ముఖ్యంగా జిల్లాలో ఈ సమావేశంలో పాల్గొంటున్న జిల్లా కమిటీ సభ్యులకు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులకు, జిల్లాలోని అనుబంధ విభాగాలకు సంబంధించిన అధ్యక్షులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. సవినయంగా మన జిల్లా కమిటీకి సంబంధించి ఇది తొలి సమావేశం. ఈ సమావేశంలో మొట్టమొదటిగా మన జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారు చాలా చక్కగా, చాలా కూలంకుషంగా అసలు జిల్లా కోర్ కమిటీ బాధ్యత ఏంటి, జిల్లా కమిటీ బాధ్యత ఏంటి, నియోజకవర్గ కమిటీ బాధ్యత ఏంటి, మండల కమిటీ బాధ్యత ఏంటి, గ్రామ కమిటీ బాధ్యత ఏంటి, ఎప్పుడెప్పుడు వీళ్ళు సమావేశం కావాలా, నెలకు ఒకసారా, 3 నెలలకు ఒకసారా, ఇవన్నీ కూడా మన జిల్లా అధ్యక్షులు చాలా చక్కగా మనందరికీ వివరించడం జరిగింది. నిజంగా దీన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, గతంలోలా కాకుండా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి పార్టీ నిర్మాణం పట్ల ఎప్పుడూ లేనంత శ్రద్ధ మన పార్టీ చూపిస్తూ ఉందనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోమని మనం చేస్తూ ఉన్నాం. రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీక్వెంట్గా జిల్లా అధ్యక్షులతో, పరిశీలకులతో, పిఎస్సి మెంబర్స్తో ప్రతి ఒక్కరితో ఫ్రీక్వెంట్గా మీట్ అవుతా ఉన్నారు. మీట్ అయి దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. ఏ రకంగా గ్రామ స్థాయి నుంచి పార్టీ ఏ రకంగా పటిష్టంగా తయారవ్వాలనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ కూడా దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఇవాళ మనము గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు పార్టీ నిర్మాణాన్ని మనము ఇవాళ పార్టీ నిర్మాణాన్ని జిల్లా బాడీని మనం పూర్తి చేసుకున్నాం. అంటే విలేజ్ లెవెల్ నుంచి జిల్లా లెవెల్ వరకు. మరి ఇకపై పీరియాడికల్గా నెలకొకసారి నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో, అదేవిధంగా గ్రామ స్థాయిలో, 3 నెలలకు ఒకసారి జిల్లా స్థాయిలో మీట్ అయ్యి ఈ మాదిరి సమస్యలన్నీ కూడా డిస్కస్ చేసుకొని నిజంగా దీని వలన ఒక బాండింగ్ కూడా ఏర్పడుతుంది సమన్వయకర్తకు, అదేవిధంగా మాకు జిల్లా అధ్యక్షులకు అందరికీ కార్యకర్తలతో, ఆ గ్రామ కమిటీతో, మండల కమిటీతో బాండింగ్ కూడా ఏర్పడుతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దీన్ని కార్యకర్తలను మరింత బలోపేతం చేసేదానికి కూడా ఇది చక్కగా దోహదపడతాయి ఈ సమావేశాలు అనే విషయాన్ని కూడా మీ అందరికీ మనవి చేస్తాము. నిజంగా కార్యకర్తలు ఈ సంవత్సర కాలంలో ఎంత నలిగిపోయినారంటే, ముఖ్యంగా పోలీస్ హరాస్మెంట్ ఒకటి, మన పెండింగ్ బిల్లుల వలన మనకు ఒక రకంగా చూస్తే ఆర్థికపరమైన ఇబ్బందులు, ఈ సంవత్సర కాలం మనం చూస్తే కనుక అవమానాలు, భరించలేని అవమానాలు మనం చూసినాం ఈ సంవత్సర కాలంలో. ఏ లెవెల్లో అవమానాలు, ఏ లెవెల్లో హరాస్మెంట్ అంటే, ఇవాళ నేను ఇక్కడికి రాకముందు కూడా జువెనల్ హోమ్కి వెళ్ళొచ్చాం. చిల్డ్రన్స్ హోమ్ అంటే అక్కడ అంటే పిల్లలకు సంబంధించిన జైలు. తోరణాలు పీకి ఎవరినో హత్యాయత్నం చేసినారని ఒక తప్పుడు కేసు పెట్టి ముగ్గురు పిల్లలను, 15 ఏళ్ళు 14 ఏళ్ళ వయసు ఉండే పిల్లలను ముగ్గురిని జైల్లో వేయడం జరిగింది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అంటే నిజంగా పోలీసులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏ మాత్రం దయాదాక్షిణ్యం లేకుండా పోలీసులను అడ్డు పెట్టుకొని తప్పుడు కేసులు పెట్టి ఈ మాదిరి పిల్లలు కూడా, చదువుకునే పిల్లలు కూడా ఏ తప్పు చేయకుండా ఈ మాదిరి జైలులో వేస్తా ఉన్నారంటే నిజంగా ఏ స్థాయిలో వీళ్ళ హరాస్మెంట్ చేస్తా ఉన్నారో ఒక్కసారి అర్థం చేసుకోమని మనవి చేస్తా ఉన్నాం. వీళ్ళందరి టార్గెట్ ఒకటే, ఎందుకు ఈ స్థాయిలో హరాస్మెంట్ చేస్తానంటే ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఇక్కడ ఉన్న ఇన్ఛార్జీలు, గ్రామాల్లో ఉన్న వాళ్ళ కార్యకర్తల వరకు పోలీసులను అడ్డు పెట్టుకొని ఎందుకు ఈ హరాస్మెంట్ చేస్తా ఉన్నారంటే రాబోయే స్థానిక సంస్థల్లో మన పార్టీ క్యాడర్ను భయపెట్టాలనే ఉద్దేశంతో ఈ హరాస్మెంట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం సంయమనంగా ఉండాలా, ఓర్పుగా ఉండాలా, దేన్నైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి మీ అందరికీ కూడా మనం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో తను మాట్లాడుతూ అనేక సమావేశాల్లో చాలా స్పష్టంగా చెప్పారు, కార్యకర్తలు నా కోసం, పార్టీ కోసం ఎన్ని అవమానాలు పడుతున్నారో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో చూస్తే మనసు కలిచివేస్తూ ఉంది, బాధేస్తూ ఉంది. ఈసారి మాత్రం తప్పకుండా ఒక నాయకుడు కార్యకర్తల కోసం నిలబడితే ఎలా ఉంటుందో రాబోయే రోజుల్లో చూపిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారంటే.